హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు అయితే మనం DQ ఎక్స్చేంజ్లో ఏ విధంగా ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే విధానాన్ని అయితే తెలుసుకోబోతున్నాం. సో ముందుగా మీరు కనుక మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ కూడా గ్రో అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఇలాంటి వీడియోస్ మీరు లైక్ చేస్తుంటే ఇంకా చాలామందికి అయితే యూట్యూబ్ రికమెండేషన్ చేస్తుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. సో ఇప్పుడైతే మనకి ఇక్కడ లింక్ ఉంది కదా, dqexchange రిజిస్ట్రేషన్ లింక్, దానిపైన అయితే క్లిక్ చేసి ఓపెన్ చేసుకోవాలి. మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో కూడా ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మెయిల్ అయితే ఇవ్వాలి. అండ్ ఇక్కడ ఫస్ట్ నేమ్ అండ్ ఇక్కడ లాస్ట్ నేమ్ అయితే ఇవ్వాలి. ఇక్కడ ఫోన్ నంబర్ అండ్ మన కంట్రీ అయితే సెలెక్ట్ చేయాలి. అండ్ ఇక్కడ మనం నంబర్స్ ఎన్నిసార్లు అయినా ఇచ్చుకోవచ్చు అని చెప్పారు డాడీ, కాబట్టి నేనైతే నా నంబర్ ఇచ్చేస్తున్నాను. అండ్ ఇక్కడ కూడా మళ్ళీ మన కంట్రీ అయితే సెలెక్ట్ చేయాలి. అండ్ ఇక్కడ స్టేట్ అండ్ అలాగే ఇక్కడ పిన్ కోడ్ అయితే ఇవ్వాలి. అండ్ ఇక్కడ రిఫరల్ కోడ్ మార్చిన అవసరం లేదు. అండ్ ఇక్కడ 2 టిక్ మార్క్స్ అయితే ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అయితే క్లిక్ చేయాలి.
ఆ బుక్
ఇక్కడ పాస్వర్డ్ అనేది మీరు చాలా స్ట్రాంగ్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది.
బుక్కులు చినిపిస్తున్నాను.
బుక్ కావాలి నీకు అంతే కదా.
తప్పు బుక్కులు చదువు రాకుండా.
పాస్వర్డ్ అనేది 2 టైమ్స్ ఎంటర్ చేసిన అది కూడా మ్యాచ్ అవ్వాలి. అండ్ నెక్స్ట్ సబ్మిట్ కొట్టిన తర్వాత అయితే మనకి ఈ మెయిల్ అయితే ఆల్రెడీ ఉన్నట్టు చూపిస్తుంది. సో నేనైతే ఇప్పుడు వేరే మెయిల్ అయితే ఇస్తాను. ఓకే, మనకైతే రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అయితే అయ్యింది. సో ఇక్కడ మనం లాగిన్ అయితే చేద్దాం.
ఓకే, మన ఐడి ఎక్స్చేంజ్ అయితే లాగిన్ అయింది కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు. dqexchange అయితే మనం ఫ్రీగానే రిఫర్ చేసుకుని మన ఫ్రెండ్స్కి ఎవరికైనా తెలిసిన వాళ్ళకి షేర్ చేయడం వల్ల మనకైతే ఫ్రీగా QCC coins అనేవి ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ క్లిక్ చేయగానే మనకి ఇక్కడ రిఫరల్ డాష్బోర్డ్ కనిపిస్తుంది. ఇక్కడ మీ రిఫరల్ లింక్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీకు రిఫరల్స్ అయితే కనిపిస్తాయి, ఎంతమందికి రిఫర్ చేశారు, మీకు ఎన్ని QCC coins వచ్చాయని. మీరు కూడా రిజిస్ట్రేషన్ అవ్వాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ మీకు డీమెర్జ్ కూపన్స్ కావాలన్నా మాకైతే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో కొత్త వీడియోతో కలుసుకుందాం. Okay, bye.